తెలంగాణలో పార్టీ బలోపేతం కోసం బీజేపీ బిగ్ స్కెచ్ వేస్తోంది. బీసీ ఎస్సీల ఓటర్లను ఆకర్షించేలా వ్యూహాత్మకంగా ముందుకెళుతోంది. అందుకోసం రాష్ట్రంలోని రెండు ప్రధాన సామాజిక సంఘాల నేతలను పార్టీలో చేర్చుకుని మిషన్ 2028ని పూర్తి చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే ఎంఆర్సీపీ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగను తమ వైపుకు తిప్పుకున్న బీజేపీ ఇప్పుడు బీసీ సంఘం నాయకుడికి గాలమేస్తోంది. ఇప్పటికే బీసీ ముఖ్యమంత్రి నినాదం తీసుకున్న బీజేపీ బీసీ వర్గాల నేతను ఆకర్షించడం ద్వారా వచ్చే ఎన్నికల నాటికి బీసీ ఓటర్లను పోలరైజ్ చేసేలా అడుగులు వేస్తోందని చెబుతున్నారు. తెలంగాణలో బీసీల పేరు చెబితే వెంటనే గుర్తొచ్చేది ఆర్ కృష్ణయ్య. బీసీ సంఘాల నేతగా కృష్ణయ్యకు తెలంగాణలో గుర్తింపు ఉంది. బీసీ సంఘానికి పెద్దన్నగా ఉన్న ఆయన్ను బీజేపీ లాగేసుకోనుందనే ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి సైతం బీసీ వ్యక్తికే ఇవ్వాలని బీజేపీ భావిస్తోంది. వైసీపీకి 11 మంది ఎంపీలు ఉండగా ఇప్పటికే ఇద్దరు రాజీనామా చేశారు. ఇక మిగిలిన వారిలో ఎక్కువ మంది బీజేపీలో చేరనున్నట్లు ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం ఆర్ కృష్ణయ్య వైసీపీ రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. ఆయన కూడా పార్టీ వీడతారనే ప్రచారం జరుగుతోంది. ఈ సమయంలో ఆర్ కృష్ణయ్యతో బీజేపీ అగ్రనేతలు మంతనాలు జరుపుతున్నారట. తెలంగాణలో బీసీ జనాభా ఎక్కువ, అదే సమయంలో ఎస్సీల్లో మాదిగల ఓట్లు అధికం. దీంతో ఈ రెండు వర్గాలు తమతో కలిసి నడిస్తే అధికారం కైవసం చేసుకోవడం పెద్ద కష్టమేమి కాదని కమలనాథుల వ్యూహం. అసెంబ్లీ ఎన్నికల్లో అరకొర సీట్లు సాధించిన బీజేపీ పార్లమెంటు ఎన్నికల్లో అనూహ్యంగా 8 ఎంపీ స్థానాలు సాధించడంలో మందకృష్ణ సపోర్టుతో పాటు అనేక ఫ్యాక్టర్స్ పనిచేశాయి. గత ఎన్నికల్లో బీసీ సీఎం నినాదంతో ఆయా వర్గాలకు దగ్గరయ్యేందుకు ప్రయత్నించిన బీజేపీ లోక్సభ ఎన్నికల నాటికి ఎస్సీ వర్గీకరణపై స్పష్టమైన విధానం తీసుకుని ఎంఆర్పీఎస్ మద్దతు పొందింది. దీంతో మెజార్టీ నియోజకవర్గాల్లో బీజేపీకి మేలు జరిగిందని విశ్లేషణలున్నాయి. పార్లమెంటు ఎన్నికల్లో వరంగల్ ఎంపీ సీటు మందకృష్ణకి ఇస్తారనే ప్రచారం జరిగింది. కానీ కుదరలేదు. అయితే తెలంగాణలో బీజేపీకి, ఆంధ్రాలో కూటమికి మందకృష్ణ మాదిగ మద్దతిచ్చారు. తెలంగాణలో బీజేపీ పుంజుకోగా అటు ఏపీలోనూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన ప్రధాని మోడీ మందకృష్ణ కోరుకున్నట్లుగా ఎస్సీ ఉపవర్గీకరణ లక్ష్యాన్ని నెరవేర్చారు. ఇప్పుడు ఏకంగా మందకృష్ణను పార్టీలో చేర్చుకోవాలని ప్రయత్నిస్తున్నారట. అటు ఆర్ కృష్ణయ్య 2019 ఎన్నికల్లో వైఎస్ జగన్కు అనుకూలంగా పనిచేశారు. తద్వారా జగన్ ఆయనకు రాజ్యసభ పదవిని కట్టబెట్టారు. గతంలో ఎల్బీనగర్ నుంచి శాసనసభ్యుడిగా ఆయన పనిచేశారు. అయితే ఈ ఇద్దరు బీజేపీలో చేరే సాహసం చేస్తారా అనే చర్చ జరుగుతోంది. మందకృష్ణ మాదిగ రాజకీయాల్లోకి వచ్చేందుకు అయిష్టత చూపుతున్నారట. అటు కృష్ణయ్య కూడా వైసీపీతోనే కొనసాగుతానని చెబుతున్నారు. కానీ ఎలాగైనా ఈ ఇద్దరికి కాషాయ కండువా కప్పాలని కమలనాథులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే.